ఆయన గారి చేత మనకు ఉపన్యాసము
నమస్తే, welcome to mirror టీవీ. నేను మీ పవన్.
చెప్పడం జరుగుతుంది.
మనం గత కొన్ని రోజులుగా చూస్తున్నాం, telangana రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్నో గొడవలు, ఎన్నో కాంట్రవర్సీలు, ఎన్నో భూదందాల వివాదాలు తెరపైకి వస్తున్నాయి.
ఆయన ఉపన్యాసాన్ని తప్పకుండా అందరు కూడా వినాలి. మరి తర్వాత కార్యక్రమం ఆటపాటలతో ప్రారంభమవుతుంది.
మనం ఇప్పుడు కూడా ఒక వ్యక్తి ఒక భూ సమస్య ఏదైతే పరిగి ఎమ్మెల్యే స్వయాన కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేనే భూ కబ్జాకు ఆ పాల్పడడం కాకుండా ఎవరైతే భూ భూమికి సంబంధించిన ఓనర్ల పైన కూడా భౌతికంగా దాడి చేయడం, ఎన్నో ఆ అవస్థలకు గురి చేయడం అని చెప్పేసి ఇక్కడ ఆ వ్యక్తి చెప్పడం జరుగుతుంది.
మరి ఆయన ఒక ఉపన్యాసము అర్ధ గంట మాత్రం ఉంటుంది. తప్పకుండా అందరు కూడా ఈ యొక్క కార్యక్రమానికి పక్క ఊరు వాళ్ళు వచ్చి మన ఊర్లో భజన చేయడం, ఉపన్యాసం చేయడం వల్ల మరి మనం కూడా ఎంతో అదృష్టంగా భావించి మనం అందరం కూడా చక్కగా వినాలి.
అసలు ఏంటి పరిగి ఎమ్మెల్యే ఎందుకు కబ్జా చేయాల్సి వస్తుంది? ఆ పరిగి ఎమ్మెల్యే పైన ఈ రోజు తన గాంధీ భవన్ కు వచ్చి అదే గాంధీ భవన్ సాక్షిగా టీపీసీసీ అధ్యక్షుడు కంప్లైంట్ ఇవ్వడానికి వచ్చి చూద్దాం.
మరి ఈ విషయంలో సహకరించి సరస్వతి కృపకు పాత్రలు కాగలరని కోరుతూ, ఈ రోజు ముఖ్యంగా పూజ కార్యక్రమంలో దంపతులుగా పాల్గొనే వాళ్ళు కొత్త రవీంద్ర రెడ్డి గారి కుటుంబం చేత ఈ యొక్క పూజ ప్రారంభమవుతుంది.
ఒకవైపు పోలీస్ శాఖ కూడా ఏ విధమైన ఆ నిర్ణయం కానీ వీళ్ళపై చర్యలు తీసుకుంటలేరు భూ కబ్జా చేసిన వాళ్ళపైన. సో ఇటు గాంధీ భవన్ లో కూడా అధిక నాయకులు ఏ విధమైన చర్యలు తీసుకుంటారు సో తనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అన్న ఏంటి చెప్పండి, ఎవరు కబ్జా చేసింది మీ భూమి, ఎన్ని ఎ- ఎప్పుడు కబ్జా చేసిండు?
మరి వాళ్ళు కూడా గొప్ప మనసుతోన వచ్చిన పిల్లలంతా మా పిల్లలుగానే భావించి మరి అమ్మవారి కృప ఉంది, వాళ్ళు పూజ ప్రవేశకు వెళ్ళి మన ఊరికి చాలా గొప్ప పేరు తేవాలని ఇక్కడ ఉన్న వాళ్ళు కానీ కూర్చున్న వాళ్ళు కానీ చూసిన వాళ్ళు ఆ బాల బాలికలకు మంచి ఆశీర్వాదం అందించాలని కోరుకుంటూ మరి కొద్ది సమయంలో పూజ ప్రారంభమవును.
నా ల్యాండ్, నా భూమి గుద్దటి కేశవులు మరియు బొక్క తిరుపతి అనే బొక్క తిరుపతి అనే వ్యక్తులు ఆ, గత కొన్ని రోజుల నుంచి కబ్జాలకు పాల్పడుతున్నారు. వాళ్ళు బొక్క తిరుపతి అనే వ్యక్తి బొక్క తిరుపతి అనే వ్యక్తి దొంగ డాక్యుమెంట్లు తయారు చేసిండు. దొంగ డాక్యుమెంట్లు అంటే ఆ, ఇది నా thirty thirty November two thousand seventeen thirty November two thousand seventeen thirty November two thousand seventeen ఇది గిరిదవరి పంచనామా.
ఆ, ఆ,
గిర్- ఆ, గిర్- గిరిదవరి పంచనామా. ఇది గిరిదవరి పంచనామా అయితే దీంట్లో గిరిదవరి సంతకం లేదు, గిరిదవరి సంతకం లేదు. ఈ బొ- బొక్క తిరుపతి అయిన మా గుర్రం రాజేశ్వర్ మాజీ సర్పంచ్, బీఆర్ఎస్ మాజీ సర్పంచ్, వారి సంతకం మాత్రమే ఉంది. ఇది గిరిదవరి పంచనామా. అదే డేట్ నాడు కార్యాలయం నోట్ అని ఉంది. ఇది కూడా సేమ్ డేటు, ఇది కూడా సేమ్ డేటు. అదే విధంగా ఇది నోటీస్ అని ఉంది, ఇది కూడా సేమ్ డేటు, ఇది కూడా సేమ్ డేట్ ఉన్నది. అదే విధంగా మన ప్రొసీడింగ్ డేట్ ఏమో డిసెంబర్ నైన్ అని ఉంది. ఇది ఆల్ పబ్లిక్ హాలిడే రోజు, గవర్నమెంట్ సెలవు దినం నాడు ప్రొసీడింగ్ తయారు చేసిండ్రు.
ఎవరు తయారు చేయించారు?
ఇది మాజీ సర్పంచ్ గుర్రం రాజేశ్వరి అనే వ్యక్తి, ఆ, మా మా పెద్దనాయన కొ- కొడుకు బొక్క తిరుపతి అనే వ్యక్తి ఇద్దరు కలిసి దొంగ డాక్యుమెంట్లు తయారు చేసిండ్రు. దొంగ డాక్యుమెంట్లు తయారు చేసి నా ముప్పై ఇరవై ఐదు గుంటల భూమి కబ్జా చేసిండ్రు. దానికి నా కోర్టు ఇంజంక్షన్ ఆర్డర్ ఉన్నది. గతంలో తహసీల్దార్ కూడా పోలీస్ పోలీసులకు రాసిండు, ఆర్డీఓ రాసిండు, కలెక్టర్ రాసిండు, సీసీఎల్ఏ కూడా ఎస్పీకి రాసింది, చీఫ్ సెక్రటరీ కూడా కలెక్టర్ లెటర్ రాసిండ్రు. గతంలో డీజీపీ ఆఫీస్ ముందర కూడా చాలా సార్లు ధర్నా చే-
కాదు, ఇప్పుడు మీరు ఏ పేపర్లో చూసినా భూ కబ్జాదారుల నుంచి నాకు ప్రాణహాని ఉందని చెప్పేసి డీజీపీ గారు కూడా వినతి పత్రం పెట్టుకోవడం జరిగింది కదా, ఇంకా అదే విధంగా కొనసాగుతున్నట్టు కా- కాంగ్రెస్ నుంచి.
ఆ, ఈ విధంగా ఏంటంటే నా వాళ్ళు గతంలో నా మీద చాలా సార్లు దాడి చేసిండ్రు, నన్ను తీవ్రంగా కొట్టిండ్రు. కొట్టి నేను పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇచ్చితే నన్ను పోలీసు వాళ్ళు మహబూబ్నగర్ హాస్పిటల్ కూడా పంపిండ్రు. పంపితే వాళ్ళ మీద డిఎస్పీ శ్రీ గత డిఎస్పీ శ్రీధర్ గారు ఎంబడే వాళ్ళ మీద త్రీ not seven ఏదో కేసు పెట్టి ఇమీడియట్లీ రిమాండ్ చేస్తా అని చెప్పిండు. నన్ను మా గవర్నమెంట్ హాస్పిటల్కి పంపిండు. గవర్నమెంట్ నుంచి హైదరాబాద్ ఉస్మానియా కూడా ఫార్వర్డ్ చేసిండ్రు. నెత్తికి కట్టెలతోన కట్టెలతోన రాళ్లతోన కొట్టిండ్రు. వెనక కొడితే ఈ మాత్రం డిఎస్పీ కేసు అయింది, ఎఫ్ఐఆర్ అయింది, వాళ్ళని రిమాండ్ చేస్తున్నాం అన్నాడు. ఇప్పటి వరకు కూడా రిమాండ్ చేయలేదు.
కాదు, ఇప్పుడు అధికారంలో ఉన్న నాయకులే పరిగి ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి నీ భూమి కబ్జా చేసిన చెప్పేసి ప్రధానంగా ఆరోపిస్తున్నావు. ప్రస్తుతానికి గాంధీ భవన్కి వచ్చినావు కదా, గాంధీ భవన్ లో కాంగ్రెస్ సంబంధించిన నాయకులకి ఎవరికైనా ఇన్ఫార్మ్ చేసావు మరి నా భూమి కబ్జా చేస్తున్నారు, నేను పేద అనాథ పిల్లలకు అండగా ఉంటున్నా, నాలాంటి వాళ్ళని బతకనిస్తలేరని చెప్పేసి వాళ్ళకి ఏమైనా చెప్పే ప్రయత్నం చేసిలా?
నేను ఆల్రెడీ గతంలో అధికారులు మన తహసీల్దార్ కానీ ఏడీ గారు సర్వే చేయడానికి వస్తే ఎమ్మెల్యే గారు ఆబ్జెక్షన్ ఆపిండ్రు, అందుకని మేము వస్తలేమని చెప్పారు. ఎందుకు అని నేను రిక్వెస్ట్ చేస్తే వాళ్ళకు అక్రమదారులకు ఎమ్మెల్యే గారు సపోర్ట్ ఉన్నది, అందుకనే మేము వాళ్ళని ఏం చేయలేకపోతున్నాం అంటే నేను దయచేసి ఎమ్మెల్యే గారి దగ్గర కూడా పోయినాను. పరిగి మన మణికొండలో ఉంటారు వారి ఇల్లు, ఎమ్మెల్యే గారి దగ్గర పోయి సార్ మళ్ళీ ఎట్లా నాకు గతంలో గవర్నమెంట్ ఇచ్చింది, మా వంశపరంగా వచ్చిన ల్యాండ్ అది, నాకు police protection already M R O R D O ఇచ్చారు, ఆ కోర్టు ఇంజక్షన్ ఆర్డర్ కూడా ఉంది, four O S number four double six twenty two court injunction order కూడా ఉంది. మా ఆర్డర్ ఉన్న భూమిలో మా ఆర్డర్ ఉన్న భూమిలో మా పొట్టు మీద కొట్టి మీరు అక్రమదారులకు ఎందుకు సపోర్ట్ చేస్తున్నారు సార్ అంటే నాకేం సంబంధం లేదు, నాకేం సంబంధం లేదని చెప్తున్నాడు. మేము ఆడికి ఊరికి పోయినాం. మళ్ళీ ఊరికి పోతే అక్రమదారులు ఏమంటున్నారు, ఎమ్మెల్యే సపోర్ట్ మాకున్నది, నేను మర్డర్ చేస్తాం, పొట్టు చేస్తాం అని చెప్పి మళ్ళీ బెదిరింపులకు పాల్పడితే నేను మళ్ళీ ఎమ్మెల్యే గారిని ఆ ఎమ్మెల్యే సపోర్ట్ ఉన్న కాంగ్రెస్ సంబంధించిన నాయకులే గుద్దటి కేశవులు వారి అనుచరులు మొత్తం ఇరవై మంది ఇరవై ఐదు ముప్పై మంది ఉంటారు.
ఎవరు మీ కాంగ్రెస్ సంబంధించిన నాయకులా?
వాళ్ళు ఎమ్మెల్యే సపోర్ట్ ఉంది, ఇక్కడికి వస్తే నేను మర్డర్ చేస్తామంటున్నారు. మర్డర్ చేస్తామంటే నేను మళ్ళీ పోయి ఎమ్మెల్యే గారిని అడిగాను, సార్ మీ ఆశీస్సులు మీకు పుణ్యం వస్తుంది, మా పొట్టు మీద కొట్టకండి సార్, మీరు దయచేసి నాకు న్యాయం చేయండి సార్ అని నేను ఎమ్మెల్యే మణికొండ వారి ఇంట్లో నేను రిక్వెస్ట్ చేసిన. రిక్వెస్ట్ చేస్తే గ్రామస్తులతో మాట్లాడుకో, సెట్ చేసుకో అని అన్నాడు. సరే నేను గ్రామస్తులతో మాట్లాడితే మళ్ళీ ఏమన్నాడు, గ్రామస్తులతోనే సెట్ చేసుకుంటే నేను గ్రామస్తులనే వారి ఇంటికి తోలుకొని పోయినా. రెండు మూడు సార్లు మహమ్మదాబాద్ గ్రామ పెద్దల్ని వారి ఇంటికి దగ్గర తోలుకపోతే నాకు ఏం సంబంధం లేదు అంటాడు. ఎంఆర్ఓని తహసీల్దార్ కానీ మరి ఎస్ఎస్ ఎస్ఎస్ఓ అయితే వారికి ఎమ్మెల్యే సపోర్ట్ ఉంది, మేము ఏం చేయలేము, నిన్ను కొట్టినా మర్డర్ చేసినా కూడా మాకేం సంబంధం లేదు అనే విధంగా వాళ్ళు వ్యవహరిస్తున్నారు.
ఇది ఇది ఎన్ని సంవత్సరాల నుంచి కొనసాగుతుంది భూమి విధంగా కావచ్చు?
అంటే ఈ నాకు ట్వంటీ టూలోనే కోర్టు ఇంజక్షన్ ఆర్డర్ ఉంది. ఈ మధ్యలో ఓనకాలం స్టార్ట్ అయినప్పుడు ఒక నా ఏర్పాటు తర్వాత నా నా పొలంలో రెండు ఎకరాల ముప్పై మూడు గుంటలు గుంజలు వాతిర్రు.
ఏది కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత?
గుంజలు వాతినప్పుడు నేను ఎస్ఎస్ వన్ కలిసిన, నా డీజీపీ గత డీజీని కలిసిన, డీజీని కలిస్తే ఏం సార్ నేను ఒక రాష్ట్ర అధ్యక్షుని, నాకే ఇలా అన్యాయం జరిగితే ఎలా సార్ అని రిక్వెస్ట్ చేస్తే ఆయన డీజీ గారు గౌరవ డీజీ గారు ఏం చేసిండ్రు, ఐజీకి చెప్పాడు, సుధీర్ బాబు ఐజీకి చెప్పారు. ఐజీ సార్ ఐజీ గారికి చెప్పి ఇమీడియట్లీ ఇది సమస్య పరిష్కరించండి, వీరికి కోర్టు ఆర్డర్ ఉంది, కలెక్టర్ కూడా రాసిండ్రు, సీసీఎల్ రాసిండ్రు, వీరికి జెన్యున్ కేసు ఇది, మీరు ఖచ్చితంగా చర్యలు తీసుకోండి అని డీజీ గత డీజీ గౌరవ్ గుప్తా సారు చెప్పారు. చెప్తే మన ఐజీ గారు Sudheer Babu sir immediately Mahabubnagar D S P చెప్పారు, ఇది జెన్యున్ కేసు. గతంలో కూడా వెంకటయ్య అనే వ్యక్తి డీజీ ఆఫీస్ ముందర ధర్నా చేసిండు, వీరికి ల్యాండ్ ఇచ్చినాము, చాలాసార్లు వీరికి క్లియర్ చేసినాము, అయినా కూడా మరి ఏందో పరిస్థితి, నువ్వు పొజిషన్లో పోయి నువ్వు క్లియర్ చేయండి అని చెప్పి డిఎస్పీకి ఆదేశాలు ఇస్తే,
అంటే కోర్టు ఆర్డర్ ఉన్నా సరే వీళ్ళ నాయకులు అధికార బలం చూసుకొని మీ పైన జులుం చూపిస్తున్నారు అనుకోవచ్చా?
అంటే కోర్టు ఆర్డర్ ఉన్నా ఇప్పుడు ఎమ్మెల్యే గారు వారు ఎమ్మెల్యే గారు సపోర్ట్ ఉంది మాకు, ఎమ్మెల్యే కాబోయే మంత్రి కూడా కాబోతుంది, అవసరం అంటే వారు సీఎం కూడా అవుతారు. నేను మర్డర్ చేసినా కూడా నేను దిక్కులేదు, మేము ఏమైనా చేస్తాం, మాకు ఎమ్మెల్యే ఫుల్ సపోర్ట్ ఉంది, collector, S P, police department, revenue department మా కూడా పీకలేదు, వాడిని నీటికి వస్తే మర్డర్ చేస్తామని చెప్పి పూర్తిగా ఎమ్మెల్యే మీద చెప్తున్నారు. ఎమ్మెల్యేనేమో నాకు సంబంధం లేదు అంటాడు. మొన్న లేటెస్ట్ నాలుగు తారీఖు నాడు
కాదు, అంటే ఇప్పుడు ఎమ్మెల్యే మీద ఎంత బలంగా చెప్తున్నారు అనుచరులు, మరి ఎమ్మెల్యేకి విషయం చెప్పినప్పుడు వాళ్ళు ఎవరు నేను నాకు ఫోన్ ఫోన్ చేసిన మాట్లాడతాను కూడా వాళ్ళతో మాట్లాడలేరు ఒక్కసారి ఈ విషయం చెప్పినప్పుడు.
నేను రిక్వెస్ట్ ఎమ్మెల్యే గారికి రిక్వెస్ట్ చేసిన, సార్ మీరు నేను లేనప్పుడు ఎంఆర్ఓకు, ఆర్డీఓకు, కలెక్టర్కి చెప్పే బదులు నా ముందర చెప్పండి సార్ అంటే, నేను చెప్పను నేను చెప్పను మీరు మాట్లాడుకోండి అంటాడు. ఆడికి పోతే చెప్పేస్తాడు. ఆడికి పోతే మీరు మొన్న లేటెస్ట్ నాలుగు తారీఖు నాడు సర్వే ఉండే, నాలుగు తారీఖు సర్వే ఉంటే ఏడీ గారు మరియు deputy inspector, S S O, circle inspector, tahsildar అందరూ వచ్చారు. వస్తే సర్వే చేస్తుంటే ఇమీడియట్లీ ఎమ్మెల్యే గారు కలెక్టర్ ఫోన్ చేసిండు. కలెక్టర్ ఫోన్ చేసి సర్వే ఏడి ఆపాలి, సర్వే ఆపాలి. ఇప్పుడు వానికి ఎలాంటి అక్ర ఎలాంటి రైట్స్ లేవు, హక్కులు లేవు. వాళ్ళ మీద ఇప్పటికి తొమ్మిది కేసులు అయినాయి. తొమ్మిది కేసులు అయింది. కలెక్టర్ గారు కూడా అనేక సార్లు ఎస్పీకి రాశారు, వాళ్ళ మీద పీడీ యాక్ట్ పెట్టమని కూడా, ఆల్రెడీ పీడీ యాక్ట్ పెట్టమని కూడా లెటర్ ఇచ్చారు. పీడీ యాక్ట్ పెట్టమని కూడా కలెక్టర్ ఇగో నేను దాన్ని గతంలో రెండు వేల పదిలోనే పది లక్షలు పెట్టి సాఫ్ చేసుకున్నా, పీడీ యాక్ట్ పది లక్షలు పెట్టి సాఫ్ చేసుకున్నా. ఇక ఎస్పీ కలెక్టరు ఏమంటున్నారంటే, నీ జెన్యున్ కేసు వెంకట, నీ పని నువ్వు చేసుకో, నీ జెన్యున్ కేసు నీది నువ్వు చేసుకో అని చెప్పి వాళ్ళు అంటున్నారు.
మరి అక్కడ ఉన్న లోకల్ పోలీసులు ఏం దీంట్లో కలగజేసుకుంటా లేరా? ఎందుకు ఇతని పైన ఇంత దాడి చేయాల్సి వస్తుంది? అది పట్టాలు ఉన్నాయి, అన్ని డాక్యుమెంట్స్ సరిగ్గా ఉన్నాయి కదా, ఇతరులు ఎందుకు రావాల్సి వస్తుందని పోలీసులు పట్టించుకుంటలేరా?
మా మహమ్మదాబాద్ పోలీస్ స్టేషన్ ఎస్ఐ గారు గౌరవ శేఖర్ రెడ్డి ఉన్నారు. వారికి నేను ఎన్నిసార్లు విన్నవించుకున్నా నా మాట అసలే వినడం లేదు, వినడం లేదు. అది సివిల్ మ్యాటర్ అని చెప్తాడు. వాళ్ళు ఎవరైతే సర్వే రోజు వస్తుంటే మన రాష్ట్ర తెలంగాణ ప్రభుత్వం గవర్నమెంట్ పోలీస్ డిపార్ట్మెంట్కి మంచి ఇనోవా వెహికల్స్ ఇస్తే మా ఎస్ఐ గారు అక్రమదారుల బైక్ మీద వచ్చిండండి, అక్రమదారుల బైక్ మీద వచ్చిండు. అంటే ఎంత దారుణమండి పోలీస్ శాఖ. ఒక నేను ఒక గౌరవ నేను ఒక ప్రెసిడెంట్ని, నా ల్యాండ్ కబ్జా చేస్తే నా మాట వినకుండా ఇంత మంచి వెహికల్స్ ఇయ్యంగా వారి వారి ఇప్పుడు ఒక్కసారి రిక్వెస్ట్ ఏంటంటే, నేను తెలంగాణ సమాజాన్ని అందరినీ కోరుతున్నా ఏంటంటే, రిక్వెస్ట్ ఏంటంటే పోలీస్ డిపార్ట్మెంట్ ఇంత మంచి గౌరవ వెహికల్స్ ఇస్తే అక్రమదారుని బైక్ మీద వస్తే నాకు న్యాయం ఎలా జరుగుతుందండి?
గతంలో ఈ పది నెలలు కాకుండా గతంలో ఎప్పుడైనా జరిగినా లేకపోతే పది నెలల తర్వాత ఇట్లా జరుగుతున్నదా?
గతంలో జరిగింది, ఆఫీసర్లు గట్టి వార్నింగ్ ఇచ్చిండ్రు.
కార్యక్రమంలో భాగంగా మరి అయ్యగారు కూడా రావడం జరిగింది.
ఆ గతంలో ఎస్ఐ గారు, ఆ, గతంలో ఎస్ఐ గారు అశోక్ బాబు మరి రవి ప్రకాష్ గాని నాగరాజ్ సార్ పొజిషన్ మీదకి వచ్చి ఇక్కడ వస్తే సీరియస్ గా వార్నింగ్ ఇస్తాం,
పూజ కార్యక్రమం స్టార్ట్ అవుతుంది. కావున బాలబాలికలు దయచేసి తొందరగా
ఏది
తోడుకలు తీస్తామని రాని
గుళ్ళలోకి రాగలరని కోరుతూ
గత- గత ప్రభుత్వంలో ఉన్న అధికారులు చెప్పిలు.
ఆ గత ప్రభుత్వం
సరస్వతి మాత కృపకు పాత్రులై ఆమె ఆశీస్సులు
కానీ మరి ఈ ప్రభుత్వంలో అధికారులు ఎందుకు ఇంత నిర్లక్ష్యం వహించాల్సి వస్తుంది?
ఈ ప్రభుత్వంలో అధికారులు అధికారులు నా ఫేవర్ గా ఉన్నారు.
పొందాలని కోరుకుంటూ, మరి లక్ష్మి ఉన్నా ఏమున్నా సరస్వతి కూడా అవసరము.
ఇప్పుడు తహసీల్దార్ కూడా, ఆర్డీఓ, కలెక్టరు, గౌరవ కలెక్టర్ కానీ మరి డిఎస్పి, ఎస్పీ గారు కూడా, గత ఎస్పీ గత ఎస్పీ హర్షవర్ధన్ సారు ఆల్రెడీ చెప్పారు, నీకు జెన్యున్ కేసు వెంకట, ఎవరైనా వచ్చినా నేను తోడుకలు తీస్తా అని చెప్పాడు.
సరస్వతి అనుగ్రహిస్తే ప్రపంచాన్ని అవలీలగా జయించవచ్చు. మరి అలాంటి మాతను సరస్వతిని పూజించి ఆమెను ఆరాధించినట్లయితే, ఆమె కృప ఉంటే ప్ర- ప్రపంచాన్ని సరస్వతి మనకు
కానీ లోకల్లో వీళ్ళ ఎమ్మెల్యే సపోర్టు వల్ల అధికారులు ఏం చేయలేకపోతున్నామని వాళ్ళే క్లియర్ గా చెప్పేస్తున్నారు.
కాదన్న, ఇప్పుడు ఆ ప్రస్తుతం శాసనసభ్యుడు, ఆ రాష్ట్రంలో కీలకమైన ఎమ్మెల్యే, ఈ ఎమ్మెల్యేలు ఇట్లాంటి భూ కబ్జాలకు దాడులకు పాల్పడుతున్నప్పుడు గాంధీ భవన్ లో కానీ అటు ప్రజావాణిలో కానీ అధికారులకు కానీ నాయకులకు తెలుపుకునే ప్రయత్నం చేసిలా తేకొని చేసే ఎట్లుంది అక్కడ స్పందన?
పరిచయం చేస్తుంది. కాబట్టి సరస్వతి మాత కృపకు అందరూ పాత్రులై బాల బాలికలను తప్పకుండా తోలుకొని రాగలరని కోరుతున్నాము. మరి అయ్యగారు పూజ ప్రారంభించడం జరుగుతుంది.
నేను ఆల్రెడీ మన ప్రజాభవన్లో కూడా కంప్లీట్ చేసిన.
రావాల్సిన వాళ్ళు తొందరగా వచ్చి ఈ కార్యక్రమంలో పాల్పంచుకోవాల్సిందిగా కోరుతున్నాము.
కంప్లీట్ చేస్తే నన్ను ఆల్రెడీ కొట్టిండ్రు, నా భూమి కబ్జా చేసిండ్రని ప్రజాభవన్లో గౌరవ ఇన్ఛార్జి చైర్మన్ చెన్నారెడ్డి గారికి కంప్లీట్ చేసిన. కంప్లీట్ చేస్తే వారు కూడా ఎమ్మెల్యేకి రాసిండ్రు. ఎవరు ఎమ్మెల్యేనే నా ఎమ్మెల్యే వల్లనే నాకు ప్రాణహాని ఉంది, ఎమ్మెల్యేనే కబ్జాలు చేస్తుంటే, ఎమ్మెల్యేనే నా మీద దాడి చేస్తుంటే ఎమ్మెల్యేకి రాసిండు. ఎమ్మెల్యేకు ఇప్పుడు చెన్నారెడ్డి, గౌరవ చెన్నారెడ్డి గారు ఎమ్మెల్యేకి రాసిండు. ఎమ్మెల్యేకి రాస్తే నేను ఎమ్మెల్యే గారిని ఎన్నిసార్లు రిక్వెస్ట్ చేసినా నాకేం సంబంధం లేదా అంటాడు. అక్కడ ఆఫీసర్లు రాని రానియరు. ఇప్పుడు మొన్న నాలుగు తారీఖు నాడు గతంలో కూడా చాలా మంది గ్రామస్తులు వస్తే మా అక్రమదారులు గ్రామస్తులని ఎవడన్నా సాక్ష్యం చెప్తే మర్డర్ చేస్తాం, ఎవరన్నా ఈయనకు సపోర్ట్ చేస్తే నరికేస్తాం, పొడి చేస్తాం, నా మాకు ఎమ్మెల్యే సపోర్ట్ ఉంది, మీరు ఒక్కసారి గ్రామస్తులతో విచారణ చేయండి, గ్రామస్తులను అడగండి దయచేసి. మొన్న లేటెస్ట్ నాలుగు తారీఖు ఇద్దరు ముగ్గురు నరికేస్తామన్నారు. ఆయనను చంపేసినా మీరు సాక్ష్యం చెప్పకూడదు
డైరెక్ట్ ఎమ్మెల్యేనే చెప్తున్నా,
అంటే ఇప్పుడు గ్రామ వాళ్ళు చెప్తున్నారు మాకు ఎమ్మెల్యే మాకు ఎమ్మెల్యే సపోర్ట్ ఉంది, నీ ఈయన నరికేస్తాము, ఎవరన్నా సాక్ష్యం చెప్తే మిమ్మల్ని కూడా నరికేస్తామని చెప్పి వాళ్ళు సాక్షులను బెదిరిస్తున్నారు.
ఎమ్మెల్యే పేరు చెప్పి
నాకు ఎవరిని చెప్పనిస్తలేరు. కోర్టు ఆర్డర్ ఉన్నా ఏది ఉన్నా కూడా నాకు దయచేసి నేను ఏం చేస్తున్నా చెప్తున్నా అంటే రిక్వెస్ట్ మరీ బాధతోనే చెప్తున్నా ఏంటంటే ఎమ్మెల్యే వల్లనే నాకు ప్రాణహాని ఉంది. నాకు ఎలాంటి ఇబ్బంది అయినా కూడా కాంగ్రెస్ ప్రభుత్వము, ఆ గౌరవ M L A Parigi constituency M L A Rammohan Reddy గారు, వీరి వల్లనే నాకు ప్రాణహాని ఉంది. నేను దయచేసి రిక్వెస్ట్ చేస్తున్నా సీఎం గారికి పాద పాదాభివందనాలు తెలియజేసి చెప్తున్నా సీఎం గారికి మరియు సీఎం గౌరవ రేవంత్ రెడ్డి గారికి మరి చీఫ్ సెక్రటరీకి, డీజీపీ గారికి నేను మరీ మరీ విన్నవించుకున్నది ఏంటంటే నేను అనాథలకు సేవ చేసే వ్యక్తిని, అనాథల కోసం ఉద్యమిస్తున్నా.
ఓం శ్రీ లక్ష్మీ శారదా గురుభ్యో నమః. పంచాననకో భూతాన్ పంచాక్షరమనోభవాన్ పంచసూత్రకృతో వందే పంచాచార్యాన్ జగద్గురూన్.
నాకు ప్రభుత్వమే తల్లిదండ్రిగా ఉండేది పోయి ఒక గౌరవ శాసనసభ్యులే నా మీద కక్ష కట్టి నా భూమి కబ్జాలు చేయించి, నేను ఇంకొకటి ఎమ్మెల్యే గారు ఏమంటారు అంటే వాళ్ళు నాకు ఓట్లు వేసిండ్రు అందుకే నేను కబ్జాలు చేయిస్తున్నానని అన్నాడు ఒక మాట.
అనురాగానంద విస్తార సత్యవాక్య నిగమోద్భవో చంద్రశేఖర శివాచార్య సద్గురుం ప్రణమామ్యహం.
అంటే ఓట్లు
మీ- మీ అన్నాడా?
శివాచార్యవరేణ్యం
ఆ నాతో అన్నాడు, నాతో అన్నాడు, ఆ ఆ, అన్నాడు.
అంటే ఓట్లేస్తే కబ్జాలు చేసుకోవచ్చు అట్నా?
నేను అన్నా ఓట్లు వేస్తే నేను కూడా ఓటేసిన కదా సార్, నేను కూడా మీకు ఓటేసిన కదా అంటే నీ ఒక్క ఓటు వాళ్ళు అన్ని ఓట్లు ఉన్నాయి, అందుకనే నేను వాళ్ళు వాళ్ళు ఏమైనా చేసుకుంటారు. ఈవెన్ ఎమ్మెల్యే గారే బరి తెగించి మాట్లాడుతున్నాడు అంటే చెప్పలేకపోతున్నాం నేను. ఎమ్మెల్యే గారే అన్నాడు ఓట్లు వేస్తున్నారు అంటే, అంటే నేను కూడా ఓటేసిన కదా అయితే నా- నా ఫోటో మీద కొడతారు అని చెప్పిన. నే- అంటే మీరు సర్వే కోర్టు ఆర్డర్ ఉన్నప్పుడు ఎందుకు ఆపిండ్రు అంటే అవును ఆపించిన అన్నాడు. వాయిస్ రికార్డింగ్ కూడా ఉంది నా దగ్గర. ఎమ్మెల్యే గారు నేనే ఆపించిన అని అన్నాడు. కోర్టు ఆర్డర్ ఉన్నప్పుడు కోర్టు గొప్పనా ఎమ్మెల్యే గొప్పనా? ఎమ్మెల్యే గారు అయితే కోర్టు ఆదేశాలు కూడా దిక్కరిస్తున్నాడు. నన్నైతే వారి వల్ల నాకు ప్రాణాన్ని ఉంది. తెలంగాణలో ఎక్కడ తిరిగినా కూడా అక్రమదారుల వల్ల ఎమ్మెల్యే వల్ల నాకు ప్రాణహాని ఉంది. దయచేసి సీఎం గారు, సీఎం గారికి పాద వందనాలు తెలియజేస్తూ చెప్తున్నా, సీఎం గారు కానీ డీజీపీ, చీఫ్ సెక్రటరీలు నాకు రక్షణ కల్పించండి. దయచేసి నా ల్యాండ్ నాకు ఇప్పియండి. లేని పక్షంలో ఈ గాంధీ భవన్ ముందరనే మేము నిరసన చేస్తాం. మాకు ఏమాంటి ఇబ్బంది అయినా ఆ గౌరవ సీఎం గారే బాధ్యత వహించి న్యాయం చేయాలని మరీ మరీ నేను రిక్వెస్ట్ చేస్తూ తెలియజేస్తున్నాను.
రైట్, ఇది పరిస్థితి. మనం గతంలో ఎప్పటి నుంచో చెప్పుకుంటూ వస్తున్నాం, కాంగ్రెస్ వస్తే పేద ప్రజలకు ఇబ్బంది అవుతాయని చెప్తూ చెప్తూ వస్తున్నాం. ఇప్పుడు ఇప్పుడు కూడా అదే నిజమైంది. ఎందుకంటే ఒక స్వయంగా ఓట్లేసి గెలిపించుకున్న ఎమ్మెల్యేని పరిగి ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి ఒక సామాన్యుని బెదిరించి నువ్వు అక్కడికి ఉండొద్దు, ఆ భూ భూమి నేను కబ్జా చేసుకున్నా అని చెప్పేసి అనుచరులతో చెప్పిస్తుండే. ఇంకా గట్టిగా మాట్లాడితే నాకు ఓట్లేసింది కాబట్టి నేనే చెప్పిన వాళ్ళకి కబ్జా చేసుకోమని చెప్పేసి బలంగా చెప్తున్నా అని చెప్పేసి మన బుక్క వెంకటయ్య గారు చెప్పడం జరుగుతుంది. నిజంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఇదే భూ కబ్జాలు జరుగుతాయి అంటే ఒక నిజమే అని చెప్పేసి ఆ, కనిపిస్తుంది పేద ప్రజల నుంచి. చూస్ కెమెరామ్యాన్ శివతో పవన్, మిర్రర్ టీవీ, హైదరాబాద్.